ఉద్యోగాల భర్తీ విషయంలో తాము ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని మరోసారి క్లారిటీ ఇచ్చారు CM Revanth Reddy. కానిస్టేబుల్ అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసిన తెలంగాణ సీఎం గత పాలకులు తమ కుటుంబ సభ్యుల ఉద్యోగాల గురించి మాత్రమే ఆలోచించారని విమర్శించారు.
తాను సీఎంగా ప్రమాణం చేసినప్పుడు కలిగిన ఆనందం కంటే అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందిస్తుంటే అంతకంటే ఎక్కువగా ఆనందంగా ఉందన్నారు CM Revanth Reddy. తమకు తెలంగాణ ప్రజలే కుటుంబమని, పరీక్షలు రాసి ఎదురుచూసి నిరాశకు గురైన వారికి అండగా ఉండాలని కాంగ్రెస్ భావించిందని తెలిపారు. పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాలు అందజేశారు సీఎం రేవంత్ రెడ్డి. తాము పదేళ్లు అధికారంలో ఉంటామని, ప్రజలు ఆశీర్వదిస్తే మరో పదేళ్లు ఇందిరమ్మ రాజ్యమే ఉంటుందని సీఎం రేవంత్ అన్నారు. కేసీఆర్ మళ్లీ అధికారంలోకి వస్తామంటున్నారని, ఎలా వస్తారో తాము కూడా చూస్తామని తెలిపారు. అసెంబ్లీకి రాని వారికి అధికారం ఎందుకని ప్రశ్నించారు.
మీకోసం కృషి చేస్తా. రాబోయే పది సంవత్సరాలు నిరంతరం రోజుకు ఇరవై నాలుగు గంటలు పదేళ్ళు మీకోసం కొట్లాడతా, పదేళ్ళు మీకోసం చేస్తా, పదేళ్ళు ఈ బాధ్యతలో ఉంటా. మీరు ఆశీర్వదిస్తే ఇంకో పదేళ్ళు కూడా ఇందిరమ్మ రాజ్యం ఉంటది.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన తర్వాత నిరుద్యోగ యువకులు ఉద్యోగాలొస్తాయని భావించారని, కానీ వారి ఆశలు నెరవేరలేదని రేవంత్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం వారి కుటుంబం గురించి ఆలోచించిందని, న్యాయస్థానాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించే అవగాహన గత ప్రభుత్వ పెద్దలకు లేదని విమర్శించారు. తాము చెప్పిన విధంగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటామని మరోసారి స్పష్టం చేశారు.